రైతు సోదరులకు నమస్కారం. విల్లోవుడ్ కంపెనీ తీసుకొచ్చింది వాల్క్స్ట్రా అనే ఒక శిలీంద్ర సంహారిణి. ఇది పంటలలో కాండం కుళ్ళు, sheath blight, బూజు తెగులు, powdery mildew మరియు ఇతర శిలీంధ్ర వ్యాధులను నివారించడానికి ఉపయోగిస్తారు. దీనిలో హెక్సాకోనజోల్ ఐదు శాతం మరియు వాలిడమైసిన్ రెండు ఐదు శాతం ఎస్సి అనే క్రియాశీల పదార్థాలు ఉన్నాయి. ఇవి పంటలను ఎక్కువ కాలం రక్షించి తెగుళ్ల నియంత్రణను మెరుగుపరుస్తాయి. ఉపయోగాలు: శిలీంధ్ర వ్యాధులకు చికిత్స, కాండం కుళ్ళు, sheath blight, బూజు తెగులు, powdery mildew మరియు తుప్పు, రస్ట్ మరియు పాముపొడ తెగులు వంటి అనేక శిలీంధ్ర వ్యాధులను నియంత్రిస్తుంది. దీర్ఘకాలిక రక్షణ: ఈ మందు పంటలకు ఎక్కువ కాలం రక్షణ కల్పిస్తుంది. ఇది పురుగుమందు వాడకాన్ని తగ్గిస్తుంది. రసాయన కూర్పు: హెక్సాకోనజోల్ ఐదు శాతం, వాలిడమైసిన్ రెండు ఐదు శాతం ఎస్సి. లక్ష్యాలు: వాల్క్స్ట్రా అనేది పంటలకు హాని కలిగించే శిలీంధ్రాలను నియంత్రించడానికి రూపొందించబడింది. ముఖ్య గమనికలు: వ్యాధి ప్రారంభ దశలో లేదా వ్యాధి రాకముందే ఈ మందును వాడటం మంచిది, తద్వారా పంట నష్టం తగ్గించవచ్చు. వాడవలసిన మోతాదు: ఎకరాకు రెండు వందల యాభై మిల్లీ లీటర్లు చొప్పున వాడుకోవాలి. మరియు ఈ మందును వేరెవరు తయారు చేయకుండా విలువడు కంపెనీ పేటెంట్ హక్కును సాధించుకుంది.